Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనకి 10వ రోజు కూరగాయల పంపిణీకి వెళ్తున్నాం. మనకి 9 రోజులు అని చెప్పారన్నారని నేను వెహికల్ అయితే మన ఇంటికి అయితే వేసుకురావడం జరిగింది. ఇప్పుడైతే మార్నింగ్ తెల్లారిగట్ల టైం అయితే 5:30 అయింది. ఈ రోజుతో మనకు లాస్ట్ రోజు అన్నారు. అందుకనే మనం ఈరోజు అందరు బళ్ళన్నీ అక్కడే ఉండి నేనైతే వేసుకొచ్చేసాను. ఉంటుందో ఉండదో మళ్ళీ వరదాగా మళ్ళీ మనం రేపు బస్కి వెళ్ళి తీసుకురావాలని చెప్పి ఇప్పుడైతే మనతో పొద్దుటూరు టోల్ ప్లాజా దగ్గర ఉన్నాం. ఇప్పుడైతే మనమే మన సొంత డబ్బులు టోల్ కట్టుకోవాలి. అదే అందరు వెహికల్స్ వచ్చేసినాయి అనుకోండి, మనకి అందరితో పాటు కలిసి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనకి 120 రూపీస్, మనకి 120 రూపాయలు టోల్ పడిపోద్ది. తప్పదు, కిరాయి మరి ఉంది కదా, వెళ్ళాలి, మరి మానకూడదు. ఉండదన్నారని చెప్పి సార్ నేను వేసుకొచ్చేసాను. ఇప్పుడైతే మనం పొద్దుటూరు టోల్ ప్లాజా దగ్గర ఉన్నాము. మొత్తం ఈ వీడియోలో మనకి మొత్తం ఎన్ని రోజులు వెళ్ళాము, వరద బాధితులకి కూరగాయలు ఎన్ని రోజులు పంచాము, మన కిరాయి ఎంత ఇచ్చారు, అన్నీ పిన్ టు పిన్ చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి. లాస్ట్ రోజు అని చెప్పి అందరికీ తక్కువ తక్కువ వేసుకోండి అని చెప్పి మొత్తం బళ్ళన్నీ ఒకేసారి పెట్టి లోడ్ చేపిస్తున్నారు. ఇది వచ్చి పడమట రైతు బజారు. ఇప్పుడు మనం పడమట రైతు బజార్ దగ్గర ఉన్నాము. మొత్తం బళ్ళన్నిటికీ ఇక్కడే లోడ్ చేపించేసుకుని మనం వెళ్ళిపోవాలి. మొత్తం బళ్ళన్నీ రోడ్డు అంతా బ్లాక్ చేసేసారు గవర్నమెంట్ వెహికల్స్ లాగా. లారీలు అయితే వచ్చింది మనకు. ఆ లారీలోంచి మనకి మన వెహికల్స్కి అన్నిటికీ తిరగొడుతున్నారు. అన్నిటికీ ప్రస్తుతానికి ఒక రెండు రెండు శాలతీలు కడిగేశారు. ఈరోజు లాస్ట్ రోజు మనకి 10వ రోజు. ఇవాళకి మొత్తం మన స్టాండ్లో మొత్తం 25 బళ్ళు పెట్టారు. ఇక్కడ ఒక 10 బళ్ళు ఉండి, వేరే వన్ టౌన్లో 10 బళ్ళు ఉండి. మనమైతే ఈరోజు సింగనగర్ పైపుల రోడ్లోకి అయితే వచ్చేసాం. మన బండి వెనకమాల ఉంది. మనం ఒక టాటా ఏసీ పెట్టాము ఎదర. రెండు బళ్ళు కలిపి అయితే అమ్మాలి, ఒక్కొక్క వెహికల్ ఒక్కొక్క రూట్కి. ఈ వెహికల్ అయితే మనం సింగనగర్ పైపుల రోడ్లో పెట్టాము. ఇంక మన బండి వచ్చేసి వేరే రూట్లో పెట్టాలి. ఈ బండి ఏమో బాబాయ్ ఇది టాటా ఏసీ. మనకి మార్కెట్ వాళ్ళే వస్తారు అమ్మడానికి. వీళ్ళు మార్కెట్ వాళ్ళే మనకి వాళ్ళకి అలా అందిస్తే మనకి తొందరగా అయిపోద్ది అని బండి మనం కూడా అందిస్తే స్పీడ్ స్పీడ్గా అయిపోద్ది. ఎందుకంటే జనాలు అందరూ
డబ్బులు తీసుకున్నాక నిన్నగా తేడా వచ్చింది.
మన బండిలో అయితే కంప్లీట్ అయిపోయినాయి. మిగతా కూడా బాబాయ్ బండిలో వేసి తిరగేసి అమ్మేస్తున్నారు. మన బండిలో ఏం తక్కువ బుక్ ఏమి ఉండదు. మనకి ఇది అయిపోతా ఉండంగానే మనకి అన్నయ్య ఫోన్ చేసి మనకి గొల్లపాడు నుంచి ఒక 166 శాలతీలు ఉల్లిపాయ లోడింగ్ ఉందని చెప్పారు. మనమైతే ఇప్పుడు గొల్లపూడి మార్కెట్ యార్డ్కి అయితే వచ్చేసాము. లాస్ట్ రోజు మనం అందరూ వెళ్ళిపోయారు, మన వాళ్ళందరూ. నేనైతే ఒక్కడిని దొరికిపోయాను అన్నయ్యకి. ఇప్పుడు మనకి 10 రోజుల నుంచి దగ్గర దగ్గర మనం తోలుతున్నాం. ఆయన మాట తీసేయలేక మనం అయితే బండి పెట్టాం. మనం అయితే ఊరినే ఏం పెట్టలేదు, మన కిరాయి ఇచ్చేస్తా అన్నాడు. శాలతీకి 20 రూపాయలు చొప్పున మనకి 66 శాలతీలు ఎక్కిస్తారు. ఇవి అయితే మనకి వరద బాధితులకు వచ్చిన కూరగాయలు, ఉల్లిపాయ, బంగాళదుంప. అక్కడ నుంచి రైతు మార్కెట్కి వేసుకెళ్ళాలి ఒక ట్రిప్పు. 66 శాలతీలు, అసలు కొన్ని వందల బస్తాలు అండి. ఏం బస్తాగా బస్తా కాటా పెట్టి అయితే రైతు బజార్కి పంపించేస్తున్నారు. ఇప్పుడైతే లోడింగ్ అయితే మొదలు పెట్టేశారు ముఠా వాళ్ళు.
అయితే ఏది దేనికి దానికి అది కాటా పెట్టేసి లోడ్ చేస్తున్నారు. మనకి ఇందులో 6 బంగాళదుంపను. బాబాయ్ కింద నెట్టు శుభ్రంగా మెల్లగా, ఈ పెద్ద బండి కాదు ఇది చిన్న బండి, అది మెల్లగా బాగా వేసావు. మనదేం పెద్ద లారీ కాదు, దబాలు వేసేసామనుకో మొత్తం అన్నీ ఇదైపోతాయి. మనకి మొత్తానికి ఇక్కడైతే ముఠా వాళ్ళు లోడింగ్ చేసేసారు, స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నారు. ఇక్కడ మనకి 6 బంగాళదుంపను 60 ఏమో ఉల్లిపాయ బస్తాలు వేయాలి. మనకు మొత్తం ఏదన్నా కానీ వెయిట్ 3.5 వచ్చిద్ది అని చెప్పారు. మనకి శాలతీ లెక్కే, శాలతీకి 20 రూపాయలు చొప్పున ఇచ్చేస్తున్నారు. గొల్లపూడి నుంచి పడమటే కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏం లేదు. చూసారా ఖాళీ అయిపోయిన గోను సంచులు ఎన్ని అయితే ఉన్నాయో. వీళ్ళు ముఠా వాళ్ళు ఇవన్నీ మొన్న వరద బాధితులకి ఇచ్చిన కూరగాయలును ఉల్లిపాయలు బంగాళదుంపలు అయ్యి. మనకి 10 రోజులకి కానీ మనకి మొత్తం కిరాయి వచ్చి ఫ్రెండ్స్ మనకి దగ్గర దగ్గర మనకి ఆర్టీఓ గారి సార్ తరపున కాబట్టి మనకి మామూలుగా ఫస్ట్ అయితే మేము బండిలో 3000 అడిగాము. అవన్నీ కుదరదని చెప్పి 1000 రూపాయలు ఆయిల్కి, 1000 రూపాయలు డ్రైవర్కి ఇస్తా అన్నారు. రోజుకి వచ్చి 2000 రూపాయలు మనకి కిరాయి. ఇప్పుడైతే మనం విజయవాడ దుర్గమ్మ తల్లి ఫ్లైఓవర్ మీద ఉన్నాం. ఇక్కడ నుంచి పడమట వెళ్ళిపోయి అక్కడైతే అన్లోడ్ చేసుకుని డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడమే. ఈ నెలలో అసలు మన కిరాయిలు ఏమీ లేవు అనుకున్నాము. ఎలాగోలా ఈ యొక్క 8-9 రోజులకి మొత్తానికి మనకి దగ్గర దగ్గర ఆయిల్ ఖర్చులు అన్నీ పోను మనకి కిస్తీ డబ్బులకైతే ఈ నెలలో బండి తోలుకుంది. ఇప్పుడైతే పడమట రైతు బజార్కి వచ్చేసాం. మన బండి అన్లోడ్ చేసేస్తున్నారు. ఈ రోజుతో మనకి వరద బాధితులకి బాధ్యత తీరిపోయింది, కంప్లీట్ అయిపోయింది మొత్తం 10 రోజులు. మనకే అన్యాయంగా కాకుండా అన్నీ బాగానే ఇచ్చారు. ఇక్కడ పడమటి మార్కెట్లో మనం అన్లోడ్ చేసేసుకుని డబ్బులు తీసుకెళ్ళిపోయాం. మనకి 66 శాలతీలకి 1360 రూపాయలు ఎంత అయినాయి. మనకి 1300 ఇచ్చారు సారు. అవి తీసుకుని మనం అయితే వెళ్ళిపోతున్నాం. ఈ రోజుతో మనకి కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.